మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరి యొక్క నూతన దినం దయచేసిన దేవదినకు వందనాలు చెల్లించుకుంటూ మరి ఈ దినము ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానము, నీ గొప్ప ఆదరణ ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది. నీ గొప్ప ఆదరణ నా ప్రాణముకు నెమ్మది కలుగజేయుచున్నది. కీర్తన గ్రంథం తొంభై నాలుగు పంతొమ్మిది వచనంలో ఈ వాటర్. గొప్ప ఆదరణ అంటే దేవుడు తన ఆదరణ, గొప్ప గొప్ప ఆదరణ అంటే చూడు, మనుషులు ఆదరిస్తారు, అది కొంచెం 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 మనకి నెమ్మది వస్తుంది. కానీ దేవుడు ఆదరణ, దేవుడు మనల్ని ఆదరణ ఆదరణిస్తే అంటే మన ప్రాణానికి నెమ్మది కలుగజేస్తుందట. మరి అలాంటి సర్వశక్తిమైన దేవుడు ఆ యొక్క ఆదరణలో మనం ఉండేలాగా, ఆదరణ కావాలంటే నెమ్మది కలగాలన్నా ప్రభుతో నడవాలి, ప్రభు చిత్తం నెరవేరాలి, ప్రభు ఆజ్ఞ గైకొనాలి, ప్రభుతో నడిచే సా సావాసం నడిచే కృప మన అందరికి ఉండాలి. అందుకే నీ గొప్ప ఆదరణ నా ప్రాణం నెమ్మది కలగ. భక్తుడైన దావీదు గారు అంటున్నారు ఈ మాట. ఏమంటున్నారు? దావీదు భక్తుడు అన్నాడు, నీ ఆదరణ నాకు నెమ్మది కలగజేస్తున్నాడు. ఈ ఈ యొక్క ఈ ఉదయకాల సమయంలో ఏ ఆదరణ లేక నువ్వు బాధపడుతున్నామో, ఎవరు నీకు సహాయం చేయట్లేదు, నువ్వు మర్చిపోవద్దు. నా దేవుడు, నా సర్వశక్తిమైన దేవుడు నాకు నెమ్మది ఇవ్వగలడు, నా ప్రాణానికి నెమ్మది కలగజే గొప్ప ఆదరణ ఇస్తాడని విశ్వాసం నీలో రావాలని ప్రభు కోరుతున్నాడు. కాబట్టి నా అంతరంగంలో విచారం ఇచ్చుకొనుందంట. ఏంటండి, హృదయంలో ఎంతో వేదన ఉంటుంది, హృదయంలో ఎంతో వేదన, విచారం ఇచ్చు ఇచ్చుకో అయినా కానీ దేవుడు ఆదరణ కలిగి ఉన్నాడు కలిగి ఉన్నాడు అంట అతను. దేవుని మన దేవుడు అతనికి ఆదరణిస్తూ మన ఆదరణ కలిగి ఉన్నాడంట. అందుకే తన ప్రాణం నెమ్మది కలుగుతున్నారు. ఎప్పుడు కూడా భక్తుడైన దావీదు గారు ఏం చేస్తారండి, ప్రభుత్వాన్ని మొరపెడుతూ ఉంటాడు. దినముకు ముమ్మారు ప్రార్థన చేస్తాడు అంటారు, ముమ్మారు స్తుతిస్తాడంట. స్తోత్రం, హల్లెలూయా. మరి దావీదు భక్తుడు ఆయన రాజా ఎండు కూడా మరి దేవుని మీద ఆధారపడ్డాడు. ప్రతి పనికి దేవుణ్ణి దేవుని ముందు ముందు పెట్టుకున్నాడు. అలాగే మనం కూడా మన ప్రతి పనిలో దేవుణ్ణి ముందు పెట్టి మనం నడిచినప్పుడు మనకి గొప్ప ఆదరణ కలుగుతుంది. మన ప్రాణానికి ఎంత మన అంతరం విచారం ఉంటుంది, అయ్యో నీ నీ ఈ పని నా జీవితంలో జరగదేమో, ఈ కార్యం నా జీవితంలో జరగదేమో విచారం ఉందేమో. ప్రభు అంటున్నాడు, దేవుడు అంటున్నాడు, నీ ఆదరణ నా ప్రాణం నెమ్మది కలగజేస్తుంది. అలాగే ఈ దినాన్న ఏ ఆదరణ లేదేమో దేవుని వైపు చూడు, దేవుడిని ఆదరించి నీకు నెమ్మది కలగజేయను గాక. మరి అటువంటి కృపాధన్యత మీ అందరికీ దినం దయచేయను గాక. ఆదరణ లేక బాధపడిన బిడ్డలందరికీ నెమ్మది కలుగును గాక. ఆమేన్. వాగ్దానం అంటే సహోదరుడా సహోదరి, వాగ్దానం బట్టి దినం నెమ్మది వచ్చును గాక. మీ కొరకు ప్రార్థిస్తాను, మీరు కూడా నాతో ఏకీభవించండి. ప్రార్థన. సర్వాధికారిని యేసు ప్రభా, పరిశుద్ధుడా, కృపగలవాడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మరి యొక్క నూతన దినం దయచేసినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ప్రభు దినమంతా మేము చేస్తున్న మా చేతి పనుల్ని, మమ్మల్ని, మా యజమానుని, తోటి పనివారిని అందరినీ దీవించి ఆశ్రయించి ప్రభు మా చుట్టూ కంచి మా యజమాని నెలలా జీతాలు ఇచ్చే సహాయం చేయించండి. ఇచ్చిన జీతం వ్యర్థంగా పోకుండా మా కష్టార్జితం మేము తినేలాగా మీరు సహాయం చేసి దీవించి ఆశ్రయించమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు. ఎంతో మంది బిడ్డలేని ధన్యత కృప మాకు ఇచ్చే ప్రభువా నాయనా నీకు వందనాలు స్తోత్రాలు. మీరు కార్యించండి, మీ కృప చూపించి దీవించమని అడుగుతున్నాను తండ్రి. అయ్యా ఎవరైనా బలహీనంగా ఉన్న బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి. అయ్యా తండ్రి తాగుడు పేకట వ్యసనాలు దూరపరచండి. అయ్యా అప్పు ఆ అప్పులు బంధకాలు విడుదల దాయించండి. కుటుంబ సమస్యలు విడిపించండి. భార్య సమాధానం దాయించండి. గర్భాలను గర్భాలతో గర్భాలు వచ్చి నార్మల్ డెలివరీ వచ్చిన సహాయం చేయండి. వివాహాల కోసం అయితే వివాహాలు జరిగించండి ప్రభువా. బలహీనంగా ఉన్న బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి. బలహీనంగా ఉన్న బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి. షుగర్, బీపీ, గ్యాస్ నొప్పులు, మోకాలు నడుము నొప్పులు, థైరాయిడ్స్తో బాధపడలు విడుదల దాయిచ్చమని అడుగుతున్నాను తండ్రి. మీరే సహాయం చేసి, మీరు దీవించి, మీరు ఆశ్రయించి, మీ కృప చూపించమని అడుగుతున్నాను తండ్రి. ఈ రోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకున్న బిడ్డలు దీవించి ఆశ్రయించు. ఇలాంటి పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఎన్నో జరుపుకునే కృప దాయిచ్చమని అడుగుతున్నాను తండ్రి. నూతనంగా పనులు ప్రారంభం, నూతనంగా పనులు స్థిరపరచమని అడుగుతున్నాను తండ్రి. అయ్యా నాయన నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. మీరే కార్యం చేసి కృప చూపించి ఈ దినమంతా మేము మమ్మల్ని అందరినీ రెక్కల చాటున భద్రపరిచి దాచి కాచి కాపాడు. మీకే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. వందనాలు, వందనాలు. దేవుడు మమ్మల్ని దీవించును గాక. వందనాలు, ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.